మరొకసారి ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకున్నటకు ప్రభువు నాకు ఇచ్చినటువంటి అమూల్యమైన తరుణం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ లాకప్ దినాల్లో ఆలయానికి వెళ్ళి మనం వాక్యం ధ్యానించలేకపోతున్నాం కాబట్టి కనీసం ఉదయకాలమైన మీరు పదహైదు నిమిషాలు ప్రత్యేకపరిచి కూర్చు బైబిల్ వాక్యం వాక్యం తీసుకొని కూర్చొని వాక్యం వినాలని చెప్పి వాక్య ధ్యానంలో ఉండాలని నేను సంఘ కాపరిగా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏమనగా విశ్వాస జీవితం యొక్క ఆత్మీయ అనుభవములు, the spiritual experiences of faithful life. కాబట్టి మన విశ్వాస జీవితంలో ఉండాలంటే మనం ఏ రీతిగా ఆత్మీయంగా అనుభవం కలిగి ఉండాలనో ఈరోజు మనం నేర్చుకున్న వాళ్ళని ప్రభు నేర్పించి ఉన్నాడు. మొదటి యోహాను ఒకటవ పత్రిక నుంచి ఈ వాక్య భాగములను మనం క్లుప్తముగా ధ్యానిస్తాం. మొదటి యోహాను ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూచినైతే, చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది. మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. మన విశ్వాస జీవితం యొక్క ఆత్మీయ అనుభవంలో మొట్టమొదటిది ఏమనగా ప్రభు యొక్క వాక్యములో నిలిచి ఉండవలెను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో రాయబడిన మాట ఏమనగా, మీరు బహుగా ఫలించుట వలన నా నామము మహిమపరచబడుచున్నది. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మనము బహుగా ఫలించాలనగా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో రాయబడిన మాటల యందు మూడు ప్రాముఖ్యమైన మాటలు రాయబడి ఉన్నవి. నా పదైదవ అధ్యాయము మూడవ వచనము, నాలుగవ వచనము, నాయందు నిలిచి ఉండుడి.
యోహాను సువార్త పదైదవ అధ్యాయము ఏడవ వచనము, నా మాటల యందు నిలిచి ఉండండి. తొమ్మిదవ వచనములో నా ప్రేమ యందు నిలిచి ఉండుడి, అప్పుడు మీరు బహుగా ఫలించెదరు. కాబట్టి ఈ మొట్టమొదటి అనుభవం ఏమనగా మన ఆత్మీయ జీవితంలో మనము మొట్టమొదటిది ఏమనగా ప్రభు వాక్యములో నిలిచి ఉండవలెను, వాక్యాన్ని ధ్యానించవలెను. దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతను నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చును. మొదటి యోహాను పత్రికలో ఈ వాక్య భాగమును మనం ధ్యానం చేస్తున్నాం. రెండవదిగా ప్రభు యొక్క అభిషేకమును పొందవలెను. రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనం చూసినట్లయితే, మొదటి యోహాను రెండు ఇరవై ఏడు, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనక ఎవడనూ మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకమే సత్యము కానీ అబద్ధము కాదు. అభిషేకమును పొందవలెను. అభిషేకం అనేటువంటి మాట అనాయింట్మెంట్, ఆయింట్మెంట్ కాదు, అనాయింట్మెంట్. అనాయింట్మెంట్ అనగా అర్థం వచ్చేదంటే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము. ఈ అభిషేకాన్ని పొందాలంటే దేవుని వాక్యములో రాయబడిన మాట మొదటిది, యేసు ప్రభును రక్షకునిగా అంగీకరించవలెను. రెండవది, పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఉండవలెను. అనగా వాక్య సహవాసంలో, ప్రార్థనా సహవాసంలో ఉంటే వాక్యం యొక్క నింపుదల అనుభవం మనం కలిగి ఉంటాం. మూడవది, పరిశుద్ధాత్మ నింపుదల కలిగినప్పుడు ప్రభు మనకు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదం ఏమనగా పరిశుద్ధాత్మ యొక్క శక్తి. ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది. నీవు నేను కూడా ఈ పరిశుద్ధాత్మ శక్తిని అనగా మనం కలిగి పరిశుద్ధాత్మ అధికారం కింద మనం జీవించవలెను. We must live under the authority of the Holy Spirit. Every nerve and blood vessel must be under His control and command. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తామండి.
కాబట్టి ఈ ఉదయకాలం అందు మనం జ్ఞాపకం చేసుకున్నానా, రెండవది పరిశుద్ధాత్మ అభిషేకము. పరిశుద్ధాత్మను అంగీకరించుట, పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ నడుపుదల, పరిశుద్ధాత్మ అధికారము. ఈ ఐదు అనుభవాలే అభిషేకం యొక్క అర్థమని మనం గ్రహించవలసిన వారమై ఉంటున్నాం. మూడవది జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యములో మొదటి యోహాను మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో రాబడిన మాటను మనం చదువుకుందాం. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనక వాడు పాపము చేయడు. దేవుని మూలముగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మూడో అనుభవం వచ్చేమనగా ప్రభు యొక్క ఆత్మ నీలో నిలిచి ఉండవలెను. మూడవది ఏమనగా ప్రభు యొక్క విత్తనము అతనిలో నిలిచి ఉండవలెను. విత్తనం అనేటువంటి మాట అర్థం వచ్చేమనగా the seed of faith, విశ్వాసం అనేటువంటి విత్తనము, the seed of love, ప్రేమ అనేటువంటి విత్తనము, the word of seed, వాక్యం అనేటువంటి విత్తనము, వాక్కు, దేవుని వాక్కు అనేటువంటి విత్తనము. ఈ విత్తనాలు మనములో నిలిచి ఉండవలనని వాక్యము సెలవిస్తున్నాడు. కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. అనేక సార్లు మనం ధ్యానించినాం. నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యము నా హృదయంలో ఉంచుకుని ఉన్నాను. God's seed remaineth in him. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. He cannot sin. నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యము నా హృదయంలో ఉంచుకుని ఉన్నాను. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి యోహాను మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో ఈ రీతిగా రాయబడింది. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును, ఆయన వాని యందు నిలిచియుండును. ఈ వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే అన్యోన్య సహవాసం కలిగి మనం జీవించవలెను. Fellowship with the Lord. దేవునితో సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అనుభవం. వాక్యము ద్వారా మనం సహవాసం కలిగి ఉండవలెను. ప్రార్థనా సహవాసం మనం కలిగి ఉండెను. ఐదవది మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్న వారి కంటే గొప్పవాడు గనక మీరు వారిని జయించి ఉన్నారు. మీలో ఉన్నటువంటి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి బహుమానం ఏమనగా దేవుని యొక్క ఆత్మ. ఆత్మ ఎటువంటి ఆత్మ అంటే నీలో ఉన్నటువంటి ఆత్మ లోకములో ఉన్న వారందరికంటే గొప్పవాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప వారందరికంటే గొప్ప మరి అతి గొప్పవాడు ప్రభు యొక్క ఆత్మ నీలో నాలో ఉంచి ఉన్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమై ఉన్నది. The spirit of man is the candle of the Lord. ప్రభు నీలో నాలో ఆయన దీపాన్ని ఉంచి ఉన్నాడు. ఈ చీకటి గల ప్రపంచంలో ఆ దీపమును మనం వెలిగించి నీవు వెలుగుబిడ్డగా ఉండి అనేక మందిని ప్రభు దగ్గరికి తీసుకొని రావలెను. ఆ ఐదవ అనుభవము ప్రభు యొక్క ఆత్మ నడుపుదల కలిగి ఉండవలెను. ఆరవది మనం జ్ఞాపకం చేసుకున్నాము. యోహాను సువార్త మొదటి యోహాను నాలుగవ అధ్యాయము పదహారవ వచనములో ఈ రీతిగా రాయబడింది. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉన్నవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ఆరో అనుభవం ఏమనగా ప్రభు ప్రేమ యందు నిలిచి ఉండుడి. Stand in the love of God. క్రీస్తు ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ, విడువనటువంటి ప్రేమ, ఎడబాయినటువంటి ప్రేమ. ఇది ఎటువంటి ప్రేమ అంటే జ్ఞానమునకు మించినటువంటి ప్రేమ. మరి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయంలో రాయబడిన మాట ఏమనగా క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతపరుస్తున్నది. ఆరవ అనుభవం వచ్చి ఏమనగా క్రీస్తు యొక్క ప్రేమ. మొదటి యోహాను ఐదవ అధ్యాయము పంతొమ్మిది వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము. మనమందరం కూడా దేవుని సంబంధులము గాని లోక సంబంధులము కాదు. లోకము దాని ఆశ అంతా కూడా సిలువ వేయబడి ఉన్నదని దేవుని వాక్యములో రాయబడింది. లోకము దాని ఆశ గతించిపోవును గాని దేవుని యొక్క వాక్యము నిరంతరము నిలుచును. మనము మన విశ్వాసం ఎటువంటిదంటే లోకమును జయించినటువంటి విశ్వాసం. యేసుక్రీస్తు వారు యెరూషలేము యొక్క పట్టణములో ప్రవేశించినప్పుడు, ఆయన గాడిద మీద ఎక్కి ప్రవేశించినప్పుడు అనేకులు బట్టలు, అనేకమైనటువంటి ఖర్జూర మరి మట్టలు అన్ని కూడా దోవ పడుతున్న పరిచారు. దీని యొక్క సాధ అర్థమేమనగా, వారు చెప్పినటువంటి సాక్ష్యం ఏంటంటే, ఇదిగో లోకము ఆయన వెంట పోయినది. యేసు లోకం వెంట పోలేదు, కానీ లోకము ఆయన వెంట పోయింది. కాబట్టి మన విశ్వాస జీవితం యొక్క ఆత్మీయ అనుభవంలో చివరిగా మనం వచ్చేదంటే, we belong to God, not to this world. ఎల్లప్పుడూ కూడా మనమందరం కూడా మరి దేవుని యొక్క దేవుని సంబంధులమని ప్రభుతో మనం ఎప్పుడు ఆత్మీయ సంబంధం కలిగి మనం జీవించాల. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. విశ్వాస జీవితం యొక్క ఆత్మీయ అనుభవములు ఒకసారి మరలా చెప్తున్నాను. ప్రభు వాక్యములో నిలిచి ఉండవలెను. Stand in the word of the Lord. రెండవది, ప్రభు యొక్క అభిషేకం పొందవలెను, అనాయింటింగ్ ఆఫ్ the lord. మూడవది, ప్రభు యొక్క విత్తనము అతనిలో ఉండవలెను. God seed must remain in him. నాలుగో అనుభవం వచ్చేమనగా, ఆయన యందు నిలిచి ఉండవలెను, ప్రభుతో సహవాసం కలిగి ఉండవలెను, ఫెలోషిప్ విత్ the lord. ఐదవది, ప్రభు యొక్క ఆత్మ నడుపుదల కలిగి ఉండవలెను. The Spirit of the Lord must guide you. ఆరవది, ప్రభు యొక్క ప్రేమ యందు నిలిచి ఉండవలెను. Stand in the love of God. చివరిగా ప్రభు సంబంధివి గాని నీవు లోక సంబంధివి కాదు. You are belong to God, not of this world. లోకాన్ని వెంబడించకుండా క్రీస్తును వెంబడించి క్రీస్తును మహిమపరచవలనని దేవుడి వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రభువా, ఈ ఉదయ కాలమందు నీవు ఇచ్చిన అమూల్యమైన వాక్యాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాము. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము నాయన. నీ కనుదృష్టి లోకమందంతా వ్యాపించి ఉన్నది నాయన. నీవు మా విశ్వాసం పట్ల చూస్తున్నావు నాయన. ఎటువంటి అనుభవం మనం మేము కలిగి ఉన్నామో ఏడు విషయాలు మొదటి యోహాను పత్రిక నుంచి మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క విశ్వాస ఆత్మీయ అనుభవములు కలిగి నీ కొరకు మేము జీవించే భాగ్యం దయచేయండి. పౌలు చెప్పిన రీతిగా నేను జీవించే జీవితం నా కొరకు కాదు, కానీ నా కొరకు మరణించి తిరిగి తిరిగి లేచిన ప్రభు కొరకే జీవించే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.